పరిశోధన గ్రంథాలు. పాకల యశోదారెడ్డి హరివంశాలు అంశంపై పరిశోధన చేశారు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? పాకలో హరివంశీయులు, పాకలో ఆమె వేసిన పాకలో హరివంశీయులు. తర్వాత డాక్టర్ సి నారాయణ రెడ్డి ఆది ఆధునికాంధ్ర కవిత్వము సాంప్రదాయము ప్రయోగము సిద్ధాంత గ్రంథం. ఓకే, ఈ మూడు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? సి నా రే అంటే ఈ మూడు అక్షరాలు గుర్తుపెట్టుకోవాలి. కవిత్వము, సాంప్రదాయము, ప్రయోగం, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. కవిత్వము, సాంప్రదాయము, ప్రయోగం, సిద్ధాంత గ్రంథము ఈయనది సి నా రే అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రాచీనాంధ్ర నగరములు, ప్రాచీనాంధ్ర నగరములు శ్రీ ఆదిరాజు వీరభద్రరాజు, ఆ శ్రీ ఆదిరాజు వీరభద్రరావు. నగరమును పోతున్నావు భద్రం కొడుకు అని గుర్తుపెట్టుకోవాలి. నగరంకు పోతున్నావు, ప్రాచీనాంధ్ర నగరములు నగరంకు పోతున్నావు భద్రం కొడుకు అని గుర్తుపెట్టుకోవాలి. ఇది తప్పకుండా వచ్చే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.